మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చంద్ యాదవ్. నిన్న రాత్రి విశాఖలో పాత తగాదాల నేపథ్యంలో ఒక ఒక వ్యక్తిని అత్యంత కిరాతకంగా పాశవికంగా కత్తులతో పొడిచి చంపారు.
లాస్ట్కి అయితే నానిని మేము కోల్పోయాం సార్.
అసలు నిన్న ఏం జరిగిందో ఆ నాని ఫ్రెండ్స్ మన వద్ద ఉన్నారు. సో వారిని అడిగి అసలు నిన్న రాత్రి ఏం జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
సాయి రోహిత్.
సాయి రోహిత్. సో రోహిత్ మీకు ఏమవుతాడు?
లోహిత్ ఫ్రెండ్ సార్, చిన్నప్పటి నుంచి.
ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి. సో నిన్న రాత్రి అసలు ఏం జరిగింది?
లోహిత్ ఒక అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చాడు సార్. వచ్చేసి మళ్ళీ ఏమొచ్చో తన్ని ఇంటికి పంపిస్తాం. మామూలుగా తను అలాగో మాట మాటకు వస్తున్నాడు అనేసి ఇంటికి పంపించాం. సెకండ్ టైం వచ్చినప్పుడు మేము వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి జాగ్రత్తగా ఉంచండి రా, లేదంటే పంపించండి అంటే నేను ఆయన పంపిస్తాను సార్. వచ్చే అయితే ఆడు వెళ్ళిపోవడం మేమైతే చూసాం, వెళ్ళిపోయాడు అనేసి. వెళ్ళిపోయిన తర్వాత తను మళ్ళీ ఎప్పుడు వచ్చాడో తెలీదు. తెలియకపోతే మాకెవరు మా రాము అనే ఫ్రెండ్ ఏమొచ్చో ఇలాగ నానిని పొడిస్తారా అని చెప్పగానే మేము పరిగెట్టుకొని వెళ్ళాం సార్. వెళ్ళిన తర్వాత వాళ్ళకి మరి అవతల అప్పటికి మాకు ఎవరో తెలియదు, ఎవరు పొడిచారు అనేది కూడా మాకు తెలియదు. అయితే గబగబా రాము నేను ఇంకొక ఇద్దరు అబ్బాయిలు కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయాం. తర్వాత మేము వీడియోలో చూస్తే దాంట్లోని శ్రీరామ్ అనే అబ్బాయి ఆడు మాత్రం చిన్నప్పుడు తిరిగేవాడు. సా నానితోని మాతోని చిన్నప్పుడు సినిమాకి వెళ్ళడం, ఎక్కడికైనా వెళ్ళడం మాతోని చేసేవాడు. అయితే ఇక్కడ మరి తనకి దీనికి అయితే ఏ గొడవలు లేవు సార్. అయితే దాని తర్వాత పాస్ట్లోని నానికి అండ్ సీతన్న గార్డెన్స్లోని వంశీ వాళ్ళకి చిన్న చిన్న గొడవలు ఏవో ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు కాస్త ఒకసారి ఏంటంటే చాలా పెద్ద గొడవ అయిపోయింది. పెద్ద గొడవ అవడంతో వాళ్ళు ఏమంచో వీడి మీద కక్ష పెట్టుకోవడం, వీడు కూడా వీడైతే ఇంకా అవతల వదిలేసుకున్నాడు. ఆడు ఎప్పుడైతే మామూలుగా ఒక దీని మీద ఇష్యూ మీద లోపలికి బయట జైలుకి వెళ్ళి వస్తాడో ఇంకా ఆడి మీద ఇష్యూ వదిలేసుకొని ఫ్రెండ్లీగా, అంటే అవతలోడు పగవాడైనా వాడు ఫ్రెండ్లీగానే చూస్తాడు. ఏ ఇప్పుడు వంశీ అన్నోడికి మొన్న రీసెంట్గా చెయ్యి ఎవరో ఎరగొడేస్తే, పోనీ ఇప్పుడు మన మన ఇద్దరికి ఏమైనా పగలుంటే మనం మనం మాట్లాడుకోం. కానీ ఆడికి ఏంటంటే అవతలోడికి ఏది జరిగిందన్న వెళ్ళి అడిగాడు ఏమైందిరా అనేసి. కానీ అది ఆ మంచితనమైనా చూసుకొని వాళ్ళకి కొంచెం కనికరం ఉంటే ఇవి ఏది చెయ్యరు సార్. కానీ ఆ నిన్నటి రోజున వీళ్ళందరూ కలిసి ఆడి మీద టార్గెట్ చేశాడు. ఆడు వాడు మట్టుకు వాడు సింగిల్గా పైన అంటే మాద్దర్ బస్ స్టాప్ నుంచి ఇంటికి వెళ్ళిపోవడానికి అదే బిర్లాకి రావడానికి వచ్చేస్తున్నాడు. వచ్చి రాగానే కానీ ఆ టైంలోనే శ్రీరామ్ అన్నాడు ఆడినెళ్ళి అంటే మెడ మెడ పట్టించుకొని వెనక్కి తీసుకెళ్ళిపోయి వాడే ఇలా పోట్లు పొడిచిన తర్వాత ఇంకా వాడేమో బెదిరించడం, ఎవడైనా వస్తే ఆడిని కూడా చంపేస్తాను అని అలాగా. ఆడి మళ్ళీ నాని కొంచెం మొండి సార్, ఏదైనా ఆడికి రెండు రెండు మూడు దెబ్బలు పడినా కూడా లెగిసి అవతల శ్రీరామ్ అన్నోడిని కొంచెం దూరం చేసుకుంటున్నాడు. అంటే అవతల ఆడి ఆడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి. కానీ అవతల ఇంకో ఇద్దరు మనుషులు వచ్చి దారుణంగా పొడిస్తారు సార్. పొడిచి పారిపోయారు వాళ్ళు. మరి ఎవరు పొడిచారు అనేది మనకు కన్ఫర్మ్గా తెలియదు. అయితే పారిపోయిన తర్వాత ఈడేమంచో లెగిసి ఇలాగ వచ్చేసిన తర్వాత ఎక్కడ కరెక్ట్గా ఎస్ఎఫ్సి అని అక్కడ హోటల్ ఉంటుంది. హోటల్ దగ్గర పడిపోతే ఈ అబ్బాయి చూసి, రాము అని అబ్బాయి చూసి, మాకు అందరికి మేము కిందన అప్పటికి ఇంటికి వెళ్ళిపోవడానికి డ్యాన్స్ చూసి ఇంటికి వెళ్ళిపోవడానికి చూస్తున్నాం.
అందరి కింద డ్యాన్స్ డ్యాన్స్ చేసి అయిపోయింది.
చూసినప్పుడు ఈడేమో గబగబా పరిగెట్టుకుని వచ్చి చెప్పాడు, ఇలా మన నానిగాడికి పొడిస్తారా అని అనగానే. అయితే ఇంకా మేమందరూ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా, ఆడు వెళ్ళిపోయాడు అనుకుని మేము వదిలేసుకున్నాం. వాడు వెళ్ళిపోయాడు కదా సర్లే ఇంటికి వెళ్ళిపోయాడులే, ఇంకా మనతో ఏటి ఉంటాడు, ఎందుకంటే మాతో ఉంటే వాడు ఉంటాడు కన్ఫామ్గా. ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళాలన్నా మాతోనే బయటకు వస్తాడు. ఏ దేని చిన్న దేనికి వెళ్ళినా ఆడికి ఏ చిన్న ఉన్నా కూడా మమ్మల్ని తీసుకెళ్తాడు. కానీ ఆ టైంలోని వాడు ఒక్కడికే తిరగడం కూడా ఇదిగా ఉంది. ఆ టైం పడిపోవడం, ఇంకా మేము హాస్పిటల్ తీసుకెళ్ళిపోవడం అంతే జరిగింది సార్. డాక్టర్లు ఏమొచ్చో ఇలా క్రిటికల్గా చెక్ చేస్తున్నారు. డాక్టర్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు కానీ ఏమంతలాగా అయితే కనబడలేదు డాక్టర్ల దగ్గర కూడా. ఎందుకంటే ఎమర్జెన్సీ అన్నప్పుడు కూడా వాళ్ళు కొంచెం ఆక్సిజన్ టైప్లో అయినా ఏమైనా కొంచెం ఇది చేయాలి, కొంచెం ఫోర్స్ అనేది తీసుకోవాలి. కానీ వాళ్ళు ఏంటంటే అటు ఇటు వాళ్ళు వాళ్ళకనేది ఉంటారు కదా క్లయింట్స్, వాళ్ళ క్లయింట్స్ అనేది చూసారు. చూసిన తర్వాత లాస్ట్కి అయితే నానిని మేము కోల్పోయాం సార్. నానిగాడు అయితే మాకు ఒక వీడియో ఉంది, ఆ వీడియో మేము చూపిస్తాం తర్వాత. అయితే మేము అడుగుతున్నాం ఎవరు పొడిసారు ఎవరు పొడిసారు అనేసి కూడా.
పేర్లు చెప్పు.
అయితే పేర్లు చెప్పడానికి వాడు కొంచెం గింజుకుంటున్నాడు, ఎందుకంటే నొప్పి ఉంటుంది కదా, గింజుకుంటున్నాడు. అయితే చెప్పకపోయేసరికి లాస్ట్ ఒక మామూలుగా కాన్సన్ట్రేషన్ అయిపోతాడు కదా, అయిపోయిన తర్వాత ఒక జల కొట్టగానే లేచి ఎవర్రా అనేసి అనగానే ఇలా బంటి అని చెప్పాడు సార్.
అప్పుడు
బంటి అంటే మేము ఒకడినే శ్రీరామ్ అన్నోడినే పిలుస్తాం, వాడే ఇప్పుడు లోపల ఉన్నాడు, వాడు చేశాడని చెప్పాడు. ఇంకా మిగతా వాళ్ళ పేర్లు కూడా వాడు చెప్పే దీంట్లోనూ కూడా లేడు. బంటి అనేసి, ఎందుకంటే వాళ్ళందరి పేర్లు చెప్పేంత ఈడికి కూడా నోట్లో రాలేదు. బంటి అని చెప్పాడు. కానీ సీసీటీవీలోనైతే ఎంత రికార్డ్ అయిందో వాళ్ళందరినీ పట్టుకొని ఇంకా ఎన్ని మంది ఉన్నారో వాళ్ళందరినీ లాగేసి మాకు అనేది న్యాయం చేయాలి సార్. దాని
సో నిన్న జరిగినప్పుడు నువ్వు దగ్గర ఉన్నాను అంటున్నావు, అసలు ఏం జరిగింది నిన్న?
దగ్గర అంటే ఏం లేదు సార్, నేను నార్మల్గా అక్కడ ఉన్న నార్మల్ ఉంటే శ్రీరామ అబ్బాయి వచ్చి నాని అటు నుండి వచ్చేస్తున్నాడు. నార్మల్గా వచ్చే వచ్చేస్తున్నాడు. నాని అన్న అది నాని అబ్బాయి వచ్చేస్తుంటే ఆ శ్రీరామ అబ్బాయి లాక్కొని వెళ్ళిపోయాడు. లాక్కొని వెళ్ళిపోయిన వెంటనే ఇద్దరు అబ్బాయిలు చూస్తారు. నార్మల్గా ఆ అబ్బాయి వెనకాల అది తీసుకుని వెళ్ళిపోయారు. నాకు భయం వేసి ఇంకేంటి అనేసి మా కుర్రోళ్ళు పిలవడానికి వెళ్ళాను. అదే మా కుర్రోళ్ళు నాని తీసుకెళ్ళిపోయాడు అనేసి అది మా కుర్రోళ్ళందరూ వచ్చినోడికి పడిపోయి ఉన్నాడు.
చెప్పండి.
ఇంకా అందుకే మా కుర్రోళ్ళు చెప్పడానికి వెళ్ళాను అంతే.
అంటే అప్పుడు ఈ తగిలిన వెళ్ళి అవతల పొడిచొస్తే అప్పుడు కరెక్ట్ సరిపోతుంది.
నిన్న నిన్న నువ్వు నువ్వు చూసే టైంకి నాని ఏ పరిస్థితిలో ఉన్నాడు?
గింజుకుంటున్నాడు.
ఎందుకు తప్పు?
అంటే అది కత్తులతో పొడి చేశారు.
కత్తిలతో పొడిస్తారు సార్. ఒకరు ముగ్గురు నలుగురు.
నానికి జరిగినట్టే అదే వేరే వాళ్ళకి కూడా జరుగుతుంది. జరిగినప్పుడు వాళ్ళ పేరెంట్స్ కొంచెం బాధపడతారు అనేసి, అంటే ఇప్పుడు ఏవో పగలుంటాయి, ఇప్పుడు కొట్టి కొడతావు రెండు దెబ్బలు కొట్టేసి వదిలేయచ్చు, కానీ చంపేంత వరకు వెళ్ళిపోవడంలోనే ఇప్పుడు వాడు ఒక పేరెంట్కి పిల్లడే. ఇప్పుడు అలా పేరెంట్ పిల్లడైనప్పుడు ఒక ఆలోచన వాడికి అనేది ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మత్తు మత్తు పదార్థాలు చాలా వచ్చాయన్న, దానివల్ల కూడా ఈ పిల్లలు ఏంటంటే అంటే మేము కూడా ఆ ఏజ్లోకే వస్తాం, కానీ ఆ మత్తు పదార్థాలు తీసుకోవడం వలన ఎన్ని పగలు ఉన్నాయో అన్ని పగలు కూడా కనబడుతున్నాయి. ఆ పగలు కానీ లేకపోతే ఇప్పుడు ఏమి ఉండవు. ఆ పగలు కూడా దేనికి వస్తున్నాయి? ఎందుకంటే మేము మేమేమి జంతువులం కాదు కదా, మనుషులమే కదా. మనుషులు అయినప్పుడు కూడా చంపు కూడా లేటన్నా మరీ కాకపోతేనా ఓ రెండు దెబ్బలు కొట్టేసి కొట్టేసిన తర్వాత ఎందుకు కొట్టారు అనేది ఇప్పుడు పేరెంట్స్ అనేది దేనికి పెంచి పోషించారు కదా, పెంచి పోషించి అప్పుడు పేరెంట్స్ని తీసుకెళ్ళి మాట్లాడిచ్చి ఎందుకు కొట్టావు బాబు, నీకు ఆడికేవో పాత పగలు ఉన్నాయి కదా, సరే ఆడు నిన్ను రెండు కొట్టాడు, నువ్వు ఆడు రెండు కొట్టావు అనుకో అయిపోద్ది. కానీ మరి ఇప్పుడు చంపేశారు, ఇప్పుడు ఆడు మళ్ళీ వెళ్తాడు, మూడు నెలల్లో మళ్ళీ బయటకు వస్తాడు, మాకేటి న్యాయం ఉంటుందన్న?
ఇంకా చంపుతారు.
ఇంకొకటిని చంపుతారు. అలా రో ఒక్కొక్క సంవత్సరానికి అంటే ఇలా చంపుకొని వెళ్తారు. వాళ్ళకేముంది, లోపలికి వెళ్తారు, డబ్బు ఉంది, ఇసిరేసుకుంటారు, బాగానే బయటకు వచ్చేస్తారు. కానీ ఇప్పుడు మాకు లాస్ అయిపోయాడు అని ఎలాగిస్తారు?
ఇప్పుడు సంతోషంగా ఉండేవాడు. అంటే తప్పు జరిగి ఉండొచ్చు, తప్పు జరిగినంత మాత్రాన చంపుకోవడం కరెక్ట్ కాదు. సో ఈ రోజు నానిని చంపేశారు, రేపు పొద్దున ఆ మూడు నెలలు జైలు శిక్ష అనిపించి బయటకు వచ్చి మళ్ళీ ఇంకెంతమందిని చంపేస్తారు. ఈ విషయంలో పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఆ కోర్టులు కావచ్చు, ఎవరైతే ఇట్లా తప్పు చేశారో మళ్ళీ రిపీట్ కాకుండా వారికి శిక్ష వేయగలిగితే సో మళ్ళా ఇంకో నాని లాంటి ప్రాణాన్ని ఇంకోటి కోల్పోకుండా కాపాడుకోవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్ అందరూ కూడా. ఏదేమైనా ఇప్పటికే పోలీస్ వ్యవస్థ కొంతమందిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. విచారణ వేగవంతం చేసి మరికొంతమందిని ఇంకా ఉన్నారని చెప్పి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్రెండ్స్ బంధువులందరూ కూడా చెప్తా ఉన్నారు. వీరందరినీ కూడా అదుపులోకి తీసుకొని అసలు ఎందువల్ల ఇలా జరిగిందో విచారణ చేసి ఎవరైతే ఇలా చేశారో తప్పు చేశారో వారికి తగిన శిక్ష వేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా పునరావృతం కాకుండా ఉండాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.